హలో లుయ్యా టు యూ ఆల్ మరి ఒక మంచి రోజులోనికి మీ అందరికీ వెల్కమ్ ఈరోజు ఎవరైతే బర్త్డేస్ అని మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్నారో వారందరికీ దేవుని మెండైన దీవెనలు కలుగును కాక అలాగే మనందరి తరపున వారికి బెస్ట్ విషయస్ మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే ఈరోజు దేవుడు మనకిచ్చిన జీవాహారంలో మార్కు సువార్త మూడో అధ్యాయము ముప్పై ఐదో వచనము దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును సహోదరియు తల్లియునని చెప్పెను మాక్ చాప్టర్ త్రీ వర్స్ థర్టీ ఫైవ్ ఫర్ హూస్ ఎవర్ డూ ద విల్ ఆఫ్ ద సేమ్ ఈజ్ మై బ్రదర్ అండ్ మై సిస్టర్ అండ్ మదర్స్ ఏమేన్ ప్రియ సహోదరి సోదరులరా యేసుప్రభు అని కలవడానికి మరియమ్మ తల్లియుమారు చేస్తున్నారు అప్పుడు వీళ్ళందరూ ఆయన కోసము కలవడానికి వచ్చి బయట వెయిట్ చేస్తూ కబురు పంపారు అప్పుడు ప్రభు అంటున్నటువంటి మాట దేవుని చిత్తము చొప్పున వాడే అని అక్కడ ప్రభు వారిని నిర్లక్ష్యం చేయడం కాదు కాని వచ్చిన సందర్భాన్ని ఆ విధంగా చెప్తున్నారు ప్రభు ఆ అని పిలిచివాడెవరినూ పరలోక రాజ్యమునకు సమీపించలేడు కానీ ప్రభువు చిత్తమును పరలోక రాజ్యంలో ప్రవేశించునని ప్రభు వాక్యం సెలవిస్తున్నది మనము తండ్రి చిత్తానికి లోపడకుండా ఆయన సార్వభౌమాధికారానికి మన జీవితంలో చోటునివ్వకుండా మన ఇష్ట ప్రకారం మనం బ్రతికినట్లయితే తండ్రి తండ్రి అని పిలిచినప్పటికీ ఏమాత్రము ప్రయోజనం లేదు ఏ విధంగా బుద్ధిగల కన్యకలు బుద్ధి లేని కన్యకలు ఇరువురు కూడా ప్రభువును ఎదుర్కొనడానికే వెళ్లారు కానీ బుద్ధులేని కన్నెకలు బయట ఉండిపోయారు కారణం ప్రభు చిత్తానికి వారిని వారు సబ్మిట్ చేసుకోలేదు వారు తమ సొంత తెలివి మీద ఆధారపడ్డారు అందుకనే సమయం సమీపించినప్పుడు వారు తొలగిపోయారు ప్రభు అన్ని ఇచ్చి మనకు పరీక్షించే సమయం ఒకటి ఉంటుంది అది చాలా చాలా ప్రాముఖ్యమైనది సౌలకు దేవుడు అధికారం ఇచ్చి పరీక్షించాడు దాన్ని నిలో మరణం వరకు ఆయన పశ్చాత్తాపడ్ లేదు దావీదుకు అధికారం ఇచ్చారు దావీదు కూడా అవిదేవితకు లోబడి నరహత్య జరిగించారు కానీ పశ్చాత్తాపం పొందుకున్నారు ఈ లోకంలో తప్పు చేయడము శోధనలు వచ్చినప్పుడు లొంగిపోవడము సహజం కావచ్చు కానీ ఒకసారి రక్షింపబడిన తర్వాత మరలా మరలా అదే తప్పు నువ్వు చేస్తున్నట్లయితే మరలా మరలా పడిపోతున్నట్లయితే ప్రభును మరలా మరలా నీవు గుర్తించాలి మరెన్నడూ వెనుతిరిగి చూడకునున్నట్లుగా నాకు సహాయం చేయండి ప్రభు నేను బలహీనుడును కానీ ఎప్పుడైతే మీరు నాలో ఉంటారో ఎప్పుడైతే నేను మీలో ఉంటానో అప్పుడు నేను బలవంతుడును ప్రతి సమస్యను ఎదుర్కోవడానికి నాకు శక్తినివ్వండి ప్రభు అధికారానికి కంప్లీట్ గా మీరు మిమ్మల్ని సబ్మిట్ చేసుకునండి అప్పుడే ఆయన చిత్తం మన జీవితంలో నెరవేర్చబడుతుంది కొందరు చాలా పేదరికంలో ఉంటారు దీనస్థితిలో ఉన్నప్పుడు దేవుడు వారి దీనత్వానికి మెచ్చి మంచి సంపన్న స్థితిలో నడిపించబడిన తర్వాత దేవుణ్ణి మరిచిపోతారు విడిచి పెడతారు అలాగే వారు ఏ స్థితి నుంచి వచ్చారో మరచి అటువంటి స్థితిలో ఉన్న వారిని చాలా హేళనగా చూస్తారు అసహ్యంగా చూస్తారు అదే విధంగా పాపంలో నుంచి రక్షింపబడిన పరిశుద్ధులు కూడా దేవుని బిడలుగా పిలువబడిన వారు కూడా మీరు పాపపు స్థితి నుంచి వచ్చిన స్థితిని మర్చిపోకుండా అటువంటి వారి గురించి ప్రార్థన చేయాలి భారముతో ప్రభు సన్నిధిని కన్నీరు కార్చాలి అప్పుడే నీవు దేవుని యొక్క ఆత్మను అనుభవిస్తున్నట్లుగా దేవునికి సాక్షికరమైన జీవితం జీవిస్తున్నట్లుగా ప్రభువు మీకిచ్చిన తలాంతులను రెట్టింపు చేసేవారిగా రేపు ప్రభువు ముందు నిలబడినప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడా బలా నమ్మకమైన మంచి దాసరాలా అని అనిపించుకోగలుగుతారు మీకు ఇచ్చిన తలాంతులు భూమిలో పాతి పెట్టబడి వెలుపలికి ఈడ్చుకొని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి చీకటిలో పడవేయండి అనే స్థితిలో నుంచి మనము మన యొక్క ప్రాణమును తప్పించుకోవాలి ప్రభుతో సహవాసం చేయండి వాక్యం పఠమందున ప్రార్థన ఎందును విసుక పట్టుదలతో ప్రార్థనలో ఉండండి దేవుని చిత్తానికి మిమ్మల్ని మీరు అప్పచెప్పుకోండి మీ జీవితాల్లో దేవుని చిత్తము జరిగింపబడను గాక ఈ వాక్యము మీ హృదయాల స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలింపజేసుకున్నను గాక ఆమె కళ్ళు మూసుకురండి ప్రార్థనలో ఏకీభవించండి భవించండి స్థుతి పాత్రుడా స్తోత్రార్హుడా స్థుతి సింహాసన ఆసీనుడా స్థుతుల మీద ఆసీనుడ ఉన్నవాడా మీకు వందనాలు స్థుతులు స్తోత్రములు ప్రభు ఈ దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు మీరు వాక్యము ద్వారా మాట్లాడిన మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్య విన్న ప్రతి ఒక్కరి జీవితాల వాక్యమును స్థిరపరచండి ప్రభు ప్రభా మా యొక్క జీవితాలను మాకు కలిగి ఉన్న దానిని మా కుటుంబములను బిడలను ప్రతి ఈవిని ప్రభు మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాం మీ యొక్క అధికారానికి మా జీవితాన్ని సమర్పించుకుంటున్నాం తండ్రి అని ప్రభు విధేయతతో ప్రభా మీ సన్నిధిని మోకరిన ప్రతి బిడను మీరు దృష్టించండి తండ్రి వారి హృదయాల్లో ప్రభా మీ కయాసకరమైన మార్గం ఏదైనా ఉండేటలా తొలగించండి ప్రతి మీ మీద ఆధారపడుతూ మీరిచ్చినటువంటి పరిశుద్ధలో పరిశుద్ధ ఆత్మలను తొలగిపోక నిలకడగా ఉండే భాగ్యమును దయచేసి ప్రభ్వా రేపు నీ ముందు నిలబడినప్పుడు ప్రవ్వ మహిమలో నిన్ను కలుసుకున్నప్పుడు తండ్రి యందు మీరు సంతోషించినట్లుగా మా బ్రతుకులు ఉండేలాగిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నీ యొక్క చిత్తంలో స్థిరపరచుమని సమస్త స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ సాయం సమయం వరకు మీ సన్నిధిని మాతో కూడా ఉంచుమని నా ప్రభును రక్షకులని నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మెన్ కార్స్ యువ్ ఎ గుడ్ డే ఎవ్రీ వన్